హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరి కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్టే మా బలం. ఇక మనము ముందుగా ఈ టాపిక్లోకి అయితే వచ్చేద్దాం. మరి చెడపకురా చెడేవు అన్నారు పెద్దలు. అది ఇప్పుడు అమెరికాని బాగా తగులుకున్నట్టుంది. కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు కదా. మరి కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు. కారణం ఏంటో తెలుసా? ఎక్కడ చూసినా, ఇన్స్టాగ్రామ్ చూసినా, యూట్యూబ్ చూసినా, సోషల్ మీడియాలో ప్రతి ఒక్క ప్లేస్లో ఎప్స్టీన్ ఫైల్స్ గురించే మాట్లాడుతున్నారు. అసలు ఈ ఎప్స్టీన్ ఫైల్స్ ఏంటి, అసలు ఈ ఎప్స్టీన్ ఎవరు అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మరి ఎప్స్టీన్ ఫైల్స్ అంటే అతని పేరు వచ్చేసి జెఫ్రిన్ ఎప్స్టైల్. ఇతను వచ్చేసి అమెరికాకి చెందినవాడు. అమెరికాలో పుట్టి పెరిగాడు. మరి అక్కడ స్కూల్లో టీచింగ్ చేసేవాడు. టీచింగ్ అంటే మ్యాథమెటిక్స్ టీచర్. మ్యాథమెటిక్స్ టీచర్, పిల్లలకి రోజు పాఠాలు చెప్పి చేసి అలా చేస్తూ ఉండేవాడు. మరి కాకపోతే వీడు చేసిన అరాచకాలు చూస్తుంటే మీరు కూడా వీడిని ఏం చేయాలో చెప్పండి అనే స్థితికి అయితే వచ్చారు. కాకపోతే ఈ ట్విస్ట్ ఏంటంటే మీ లాస్ట్లో అయితే వివరిస్తాను. మరి వీటి గురించి ట్విస్ట్ అసలు వచ్చేసి ఈ ఎప్స్టీన్ వచ్చేసి స్కూల్లో టీచింగ్ చేసే టైంలో ఆ పిల్లలు వస్తారు కదా స్కూళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులతో బాగా సన్నిహితంగా ఉండేవాడు. అంటే మీరు డబ్బు ఎక్కడ దాస్తున్నారు, మీ డబ్బు ఇలాంటి చోట పెట్టండి, మీకు కొంచెం సేఫ్టీగా ఉంటుంది అనేసి వాళ్ళకి మాయమాటలు చెప్పి వాళ్ళ దగ్గర నుండి కొంచెం ఫైనాన్స్గా డబ్బులు తీసుకునేవాడు. డబ్బులు తీసుకొని చిన్నగా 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 మొత్తం అంతా ఎదిగిపోయాడు. మరి ఎదిగిపోయి ఏం చేశాడు? ఐలాండ్ కొన్నాడు, పెద్ద ఐలాండ్ కొన్నాడు. అక్కడ ఓన్లీ పెద్ద పెద్ద బిలియనర్స్, మిలియనర్స్ వీళ్ళు మాత్రమే వాళ్ళకి పార్టీ ఇచ్చేవాడు ఈ ఎప్స్టీన్ అనేవాడు. అక్కడ వాళ్ళకి పార్టీ ఇచ్చి అక్కడికి ఎలాంటి మిలియనర్లు వస్తారో తెలుసా? ఒక Bill Gates, Michael Jackson, Elon Musk, Bill Clinton, ఇలాంటి పెద్ద పెద్ద మిలియనర్స్, ఇలాగే చాలామంది అంటే చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళు వచ్చే వాళ్ళందరికీ అక్కడ పార్టీ ఇస్తాడు. ఆ పార్టీ ఏంటో తెలుసా మీకు? ఇది చూస్తే మీరు షాక్ అయిపోతారు. ఆ పార్టీ ఏంటో తెలుసా? అమ్మాయిలను సప్లై చేయడం. వీడు ఈ ఎప్స్టీన్ ఎవడైతే ఉన్నాడో వాడు వచ్చేసి అమ్మాయిలను సప్లై చేయడం. అమ్మాయిలు అంటే పెద్ద పెద్ద అమ్మాయిలు కాదు, 13 years, 14 years, 15 years ఇలాంటి పిల్లలు.
ఇలాంటి పిల్లలు స్కూళ్ళల్లో నుంచి వాళ్ళకి మాయమాటలు చెప్పి, అలాగే వానికి ప్రైవేట్ జెట్ ఒకటి ఉండింది, ఆ జెట్లో మరి ఎక్కించుకొని ఐలాండ్కి తీసుకువెళ్ళి ఈ బిల్ గేట్స్ ఇలాంటి వాళ్ళందరికీ వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చేవాడు. ఈ ఎలాన్ మస్క్, క్లింట్ బ్లింటన్ ఇలాంటి వాళ్ళందరికీ వీళ్ళందరికీ గిఫ్ట్గా ఇచ్చి వాళ్ళతో లైంగికంగా వేధించడమే కాకుండా తిరిగి అక్కడి నుండి వాళ్ళు వచ్చే పరిస్థితి కూడా ఉండదు. ఏంటో తెలుసా, అక్కడే ఆ పిల్లల్ని సజీవ దహనం చేసి వాళ్ళని కాల్చుకొని తినేవారు అక్కడంతా. వాళ్ళు ఏమైనా జంతువులు అనుకున్నారంటారా? ఈ బిల్ గేట్స్ కానీ వీళ్ళు ఎవరైనా కానీ ప్రపంచ కుబేరుడు. మనం ఏమనుకునే వాళ్ళం, అమెరికాను చూసి మనం పోటీ పడాలి అని చెప్పి అనుకునే వాళ్ళం. కానీ ఏం వీళ్ళు డబ్బు సంపాదించి ఏం చేస్తున్నారు? ఇలా పిల్లల్ని కాల్చుకొని తినడము, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు అయితే చేస్తున్నారు. మరి మళ్ళీ బిలియనర్స్, మిలియనర్స్ వాళ్ళు. ఎక్కడికి పోతుందండి సమాజం? మరి డబ్బు సంపాదించి 10 మందికి సేవ చేయడం మానేసి పసిపిల్లల్ని వాళ్ళని తినడం ఏంటండి? మళ్ళీ అంత దారుణం కాకపోతే. అక్కడ వచ్చేసి ఒక మెక్సికో అమ్మాయి చూసి, ఆ వీడియో చూసి ఆమె ప్రెస్ మీట్ పెడితే ఆమెకు వచ్చేసి ఇలా చిన్నపిల్లల్ని వేధిస్తున్నారు, ఐలాండ్లో వేధిస్తున్నారు, ఇలా కాల్చుకొని తినేస్తున్నారు అని చెప్పి ఆమె ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా బిగ్గరగా అరిచి చెప్తుంటే ఆమెకి మెంటల్ అనేసి ఆమెను జైల్లో కూడా పెట్టేశారు. మరి మళ్ళీ ఆ తర్వాత చిన్నగా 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 పిల్లలంతా మాయమయ్యేసరికి ఎక్కడికి పోతున్నారు పిల్లలు అని చెప్పి అనేసి ఈ ఎప్స్టీన్ మీద వచ్చేసి కొంచెం డౌట్ అయితే వచ్చింది. డౌట్ వచ్చి అతని మీద కేసు పెట్టారు. మరి అది పక్కా ప్రూఫ్ తేలింది, ఇతనే చిన్నపిల్లల్ని మాయమాటలు చెప్పి ఇట్లా చంపేస్తున్నాడు అనేసి 2011లో అతన్ని అయితే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత డబ్బు ఉంది కదా, డబ్బు ఉంది కాబట్టి 1 ఇయర్లోనే అంత క్రైమ్ జరిగినా కానీ 1 ఇయర్లోనే బయటకు వచ్చేసాడు. అప్పుడు ట్రంప్ గారు అధ్యక్షుడిగా ఉన్నారు. మరి 1 ఇయర్లోనే వచ్చేసాడు బయటికి. బయటకు వచ్చేసినా కానీ అతని పద్ధతి అయితే మారలేదు, సేమ్ అలాగే కంటిన్యూగా చేస్తూ ఉన్నాడు పనులు. మళ్ళీ తిరిగి 2019లో జూన్ 9వ తేదీ అతన్ని అయితే మళ్ళీ అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత 2019 ఆగస్టు 10వ తేదీ అతనైతే ఎన్కౌంటర్ అయితే అయిపోయాడు. మరి అది ఎలా జరిగిందో అది కూడా మిస్టరీగా మిగిలిపోయింది. అక్కడ ఎవరిని అడిగినా కానీ ఏం చెప్తున్నారు, మాకు తెలియదు, ఏదో జరిగిపోయింది, ఆత్మహత్య చేసుకున్నాడు అనేసి పోలీసు వారు కూడా చెప్పారు. మరి కాకపోతే మనం బిల్ గేట్స్ వాళ్ళందరినీ దేంతో పోల్చుకునే వాళ్ళం, వాళ్ళ మాదిరిగా మనం టెక్నాలజీ సంపాదించాలి, వాళ్ళ మాదిరిగా ఎదగాలి అని చెప్పి అనుకున్నాం కదా. వాళ్ళు ఎదిగారు.
ఎదిగి పిల్లల్ని తినడము మొదలుపెట్టారు మరి. పిల్లల్ని తినడం మొదలుపెట్టారు. అంత ఇదిగా అయిపోయింది మరి. కానీ ఈ ఎప్స్టైన్ గారు చేసిన మంచి పని ఏంటంటే, ప్రతి ఒక్కరు ఆ పార్టీకి వస్తారు కదా ఐలాండ్కి, బిల్ గేట్స్ కానీ మైకేల్ జాక్సన్ కానీ ఇలాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళంతా వస్తారు కదా, వాళ్ళతో ఫోటోలు దిగిన ఫోటోలు తీసుకొని 3 లక్షల పేజీలలో వాళ్ళ గురించి మ్యాటర్ అయితే రాసుకున్నాడు. మ్యాటర్ అయితే రాసుకొని వాడి ఈమెయిల్స్లలో మొత్తం అన్నీ పెట్టుకున్నాడు. ఆ మ్యాటరు తర్వాత వచ్చేసి ఆ ఫోటోలు అన్నీ మొత్తం చాలా అంటే చాలా బయటపడుతున్నాయి మరి. ఇప్పుడు కొంచెమే బయటపడింది, ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి మరి. ఒక ఛార్జ్ షీటే తయారు చేయవచ్చు, అంత ఇదిగా ఉన్నాయి ఆ ఫోటోలు మొత్తం అన్నీ చూస్తామంటే అంత దారుణాతి దారుణంగా అయితే ఉన్నాయి మరి. ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్కరంటే ప్రతి ఒక్కరిని ఎవరిని వదిలిపెట్టకూడదు. కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు. ఇది మాత్రం వాడు డబ్బున్నాడా డబ్బు లేనోడా అని చూడదు కర్మ. కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు. ఇది మాత్రం పక్కా తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను మరి. కానీ ఇక్కడ మనం చెప్పే విషయం ఏంటంటే, చాలామంది పిల్లల్ని వదిలేసి అమ్మ నాన్న వాళ్ళు పనులకు వెళ్తూ ఉంటారు మరి. అలాంటి వారు కొంచెం జాగ్రత్త. పిల్లల్ని వాళ్ళ అమ్మ వాళ్ళ పనికి వెళ్ళిన తర్వాత వచ్చేసి వాళ్ళని ఎవరెవరికి అప్పచెప్పాలి మరి. అంటే వాళ్ళ చిన్నమ్మ గారు కావచ్చు, ఎవరెవరు ఇంటి దగ్గర ఉంటారు కదా, అలాంటి వారికి అయితే అక్కడ అప్పచెప్పాలి మరి. లేకపోతే ఇలాగే జరిగిపోతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అంత చిన్న పిల్లల్ని కాల్చుకొని అంటే కాల్చుకొని తింటున్నారు మరి. ఆ వీడియోలు చూస్తుంటే ఎంత దారాతి దారుణంగా ఉన్నాయో అంత దారుణంగా అయితే ఉన్నాయి. కాకపోతే చిన్నపిల్లలతో జాగ్రత్త, చిన్నపిల్లలు జాగ్రత్త. చాలా అంటే చాలామంది మిస్ అవుతూ ఉన్నారు మరి అని చెప్పేసి అమెరికా బోర్డు కూడా చెప్పింది మరి. చిన్న పిల్లల్ని జాగ్రత్తగా అయితే పెట్టుకోండి మరి, లేకపోతే ఇలాగే జరిగిపోతుంది. ఆ తర్వాత ప్రాణం వద్దన్న రాదు. కానీ ఈ ఎప్స్టైన్ ఫైల్స్గా వచ్చేసి చనిపోయాడు ఈడు. కానీ వాడు చనిపోయాడు అనేసి పెద్ద పెద్ద బిలియనర్లు వాళ్ళు ఊపిరి పీల్చుకున్నారు మరి. వాని దగ్గర ఒక్క ఫోటోనే కాదు, రాజకీయ నాయకులు, సినిమా యాక్టర్లు, ప్రతి ఒక్కరి ఫోటోలు అయితే ఉన్నాయి మరి వాడి దగ్గర. ప్రతి ఒక్కరికి శిక్ష పడాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. చిన్నపిల్లలు జాగ్రత్త మరి.